ఉభయ తెలుగు రాష్ట్రాల్లో గల నవనరసింహ స్వయంభూ క్షేత్రాల్లో ఒకటిగా విరాజిల్లుతున్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో గల ప్రముఖ పుణ్యక్షేత్రం స్వయంభూ అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం. ఇక్కడ స్వామి చాలా శక్తిమంతుడు. స్వయంభూ నవనరసింహ క్షేత్రాల్లో ఒకటిగా విరాజిల్లుతున్నటువంటి ఇక్కడ స్వామి కృతయుగంలో రత్న విలోచనుడు అనే రాక్షస సంహారం కోసం వశిష్ఠ మహర్షి వారి ప్రార్థన పూర్వకంగా ఇక్కడ స్వామి ప్రత్యక్షమై రాక్షస సంహారం జరిపించిన తరువాత అంతర్ధానమవుతూ ఏమి కావాలో కోరుకోమనగా ప్రతినిత్యం కూడా అర్చనారూపంగాను శాంత స్వరూపంగా కావాలని చెప్పి వశిష్ఠ మహర్షి వారు తూర్పు ముఖంగా ప్రార్థిస్తే వారికి అభిముఖంగా ఇక్కడ స్వామి వెలవటం వలన స్వామి ఇక్కడ విశేషంగా మనకి పశ్చిమ ముఖంగా ఉంటారు. ఇక్కడ మరొక విశేషం, ప్రతినిత్యం కూడా ఉదయం 5:30 గంటలకు ఒకసారి భక్తుల కొరకు స్వామి యొక్క నిజరూపానికి పంచామృత అభిషేకం జరుగుతుందండి. ఇది చాలా అరుదుగా ఉంటుంది విష్ణాలయాల్లో. అభిషేకం జరిగినంతసేపు మాత్రమే స్వామి యొక్క నిజరూప దర్శనం ఉంటుందండి. అభిషేకానంతరం స్వామికి ప్రతినిత్యం కూడా నూతన వస్త్రాలతోటి స్వర్ణ కవచాలంకారంతో మళ్ళీ రాత్రి పౌలింపు వరకు కూడా స్వామివారి అలంకార రూపంలో ఉంటారు. ప్రతి మాసంలో వచ్చు స్వాతి నక్షత్రం రోజున స్వామివారి జన్మ నక్షత్రం సందర్భంగా విశేషంగా అష్టోత్తర శతకలశాభిషేక కార్యం కూడా అత్యంత వైభవంగా జరగబడుతుంది. కనుక యావన మంది భక్తులు కూడా ఈ యొక్క స్వయంభూ అంతర్వేది శ్రీ లక్ష్మీస్వామి దేవస్థానాన్ని విచ్చేసి స్వామివారిని దర్శించుకుని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా భక్తులందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నామండి. స్వస్తి.